మన శివశక్తి ఛానల్ కొంచెం రిస్క్లో ఉంది. శివశక్తి పబ్లిక్ వాయిస్ అనే ఒక ఛానల్ క్రియేట్ చేశాం. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ పాత వీడియోస్ని రీమిక్స్ చేస్తున్నాం. రీమిక్స్ చేయడం అంటే ఇప్పుడు ట్రోలింగ్ వీడియోస్లో కొన్ని మీమ్స్ వేస్తూ ఉంటారు కదా, సినిమా క్లిప్స్ వాడి. శృంగేరి వెళ్ళాం, జగద్గురులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి దివ్య ఆశీస్సులు తీసుకున్నాం. చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులు తీసుకున్నాం, వారి యొక్క అనుగ్రహం కూడా దొరికింది. విజయవాడ కేంద్రంగా ఆ కార్యాలయాన్ని ప్రారంభించాం. నమస్తే. ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాల మీద అప్డేట్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఒకటి, మన శివశక్తి ఛానల్ కొంచెం రిస్క్లో ఉంది. అంటే యూట్యూబ్లో ఈ మధ్య వచ్చినటువంటి ఒక అప్డేట్ వల్ల ఆ అప్డేట్ని బేస్ చేసుకుని ఈ కన్నింగ్ స్టార్ కమల్ హాసన్ గారు మన ఛానల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి తగిన ప్రికాషన్స్ మేము తీసుకున్నాం. ప్రస్తుతానికి ప్రమాదం ఏమీ లేదు. ఒకవేళ ఛానల్కి ఏదన్నా జరిగితే ఇక తర్వాత జరిగే శివతాండవం ఏంటని కూడా వాళ్ళు చూస్తారు. వాడికి ఆల్రెడీ చెప్పాను నేను. అయితే ఆల్టర్నేటివ్గా మనం వేరే కొన్ని ఛానల్స్ కూడా బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని గుర్తించి శివశక్తి పబ్లిక్ వాయిస్ అనే ఒక ఛానల్ క్రియేట్ చేశాం. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందులో స్పీకర్స్గా పబ్లిక్ నుంచి ఎవరైనా ఉండొచ్చు. ఏదైనా ఇప్పుడు కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడొచ్చు. వాళ్ళు మాట్లాడినటువంటి కంటెంట్ని మనకి టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ హెచ్డి క్వాలిటీతో పంపిస్తే కొంచెం స్టాండర్డ్స్ ఉన్న వీడియోస్ అన్నింటినీ కూడా మేము పబ్లిష్ చేస్తాం అందులో. అంటే పబ్లిక్లో నుంచి కూడా కొత్త కొత్త స్పీకర్స్ని ఎంకరేజ్ చేయడం, కొత్త కంటెంట్ జనాలకు రీచ్ అవ్వడం అనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ శివశక్తి పబ్లిక్ వాయిస్ ఛానల్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. అందరూ కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా స్పీకర్స్ ఉంటే కరెంట్ అఫైర్స్ మీద, ప్రస్తుతం జరుగుతున్నటువంటి దేశవ్యాప్తంగా జరుగుతున్న హిందుత్వ విషయాల మీద మీ ఒపీనియన్స్ని వీడియోస్ రూపంలో తెలియజేసి మనకు పంపించినట్లయితే ఆ ఛానల్లో పబ్లిష్ చేస్తాం. అయితే వీడియో రికార్డ్ చేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ఒక 2-3 ముఖ్యమైన జాగ్రత్తలు: ఫోన్ కానీ కెమెరా కానీ బ్లర్ అవ్వకుండా చూసుకోండి. అలాగే ఫ్రేమ్ కరెక్ట్గా ఉండేలాగా, చూడటానికి నీట్గా ఉండేలాగా ఫ్రేమ్ పెట్టుకోండి. వాయిస్ స్పష్టంగా ఉండాలి. ఫ్యాన్ ఆన్ చేసి గదిలో కూర్చుని ఫ్యాన్ ఆన్ చేస్తే ఫ్యాన్ సౌండ్ వస్తుంది. అలా కాకుండా ఆ నాయిస్ లేకుండా చూసుకోండి. అలాగే వీడియో రికార్డ్ చేసే ముందు మీ పేరు, ఊరు, వివరాలు క్లుప్తంగా మీ పరిచయం చెప్పి ఆ తర్వాత మీరు చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్పండి. ఇక రెండో విషయం ఏంటంటే, మన శివశక్తికి ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫాలోవర్స్ పెరుగుతూ ఉన్నారు. మరి చాలా కాలం క్రితం మనం మంచి మంచి వీడియోస్ కౌంటర్స్ రూపంలో కానీ, bible తరగతుల రూపంలో కానీ, టెస్టిమనీ ట్రోల్స్ కానీ చాలా కంటెంట్ ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది మన ఛానల్లో. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఫాలోవర్స్కి ఆ కంటెంట్ తెలియకపోవచ్చు, లేదా మన ఛానల్లో కిందకి వెళ్ళి ఆ వీడియోస్ చూడకపోవచ్చు. అలా కొత్తగా వచ్చిన ఫాలోవర్స్కి, అలాగే ఎప్పుడో ఒకసారి చూసి వదిలేసినటువంటి పాత వాళ్ళకి కూడా మళ్ళీ ఆ కంటెంట్ ఒకసారి రివైజ్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆ పాత వీడియోస్ని రీమిక్స్ చేస్తున్నాం. రీమిక్స్ చేయడం అంటే ఇప్పుడు ట్రోలింగ్ వీడియోస్లో కొన్ని మీమ్స్ వేస్తూ ఉంటారు కదా, సినిమా క్లిప్స్ వాడి, అలా కొంత ఫ్రెష్ కంటెంట్ యాడ్ చేసి రీమిక్స్ చేసి మళ్ళీ karunakar sugguna అనే ఛానల్లో తిరిగి పబ్లిష్ చేస్తున్నాం. అక్కడ కొత్త ఫాలోవర్స్ అందరూ శివశక్తి పాత కంటెంట్ని మిస్ అయిన కొత్త ఫాలోవర్స్ అక్కడ చూడొచ్చు ఈ కంటెంట్ అంతా కూడా. ఇక మూడోది అతి ముఖ్యమైన విషయం రామసేతు ప్రాజెక్టు గురించి. ఈ రామసేతు ప్రాజెక్టు గురించి గత నెలలో అనౌన్స్ చేయడం జరిగింది. మండలంలో ఒక ఫుల్ టైం కార్యకర్తను నియమించి ఆ మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో ధార్మిక సభలు నిర్వహించి ప్రతి గ్రామంలో కూడా ధర్మరక్షా దళాలని, ధర్మరక్ష కమిటీలను ఏర్పాటు చేయటం ఈ రామసేతు ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ మండల కార్యకర్తకి తగినంత ఆర్థికపరమైనటువంటి సపోర్టు, అంటే కనీసం గౌరవ వేతనం ఇలాంటివి కూడా మనం చెల్లించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఆర్థిక పరమైనటువంటి బాధ్యతని ఆ మండల పరిధిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి లేదా వ్యక్తుల యొక్క సమూహం, లేదా ఎన్ఆర్ఐస్ వేరే ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ సొంత మండలంలో ఈ రామసేతు ప్రాజెక్ట్ కింద ఒక కార్యకర్త నియమించాలని సంకల్పం ఉన్నట్లయితే వాళ్ళు ముందుకు వస్తే కనుక ఆయా మండలాల్లో కార్యకర్తలు నియమించాలని చెప్పాం. సుమారుగా ఒక 25 నుంచి 30 మండలాల వరకు ఆర్థికపరమైన బాధ్యతని భరించడానికి ముందుకొచ్చారు గత నెలలో. ఈ ఆర్థికపరమైన బాధ్యతని ఒక సంవత్సరానికి ఒక 1 ఇయర్ కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పాం. 1 ఇయర్ బడ్జెట్ సుమారుగా 2 లక్షలు అవుతుందని కూడా చెప్పాం. దీన్ని ఒకే మొత్తంలో కాకపోయినా ప్రతి నెల ఆ కార్యకర్తకి గౌరవ వేతనం ఇచ్చినా కూడా సరిపోతుందని చెప్పాము. అయితే ఇక్కడ మన శ్రేయోభిలాషులు, పెద్దవాళ్ళు కొంతమంది వెలిబుచ్చిన సందేహం ఏంటంటే, ఈ 1 ఇయర్ కమిట్మెంట్ అనే దానికి నిలబడతారా అంటే ఒక నెలలో ఉత్సాహంగా ఇవ్వడానికి ముందుకొచ్చారు, మళ్ళీ రెండో నెలలో, మూడో నెలలో, నాలుగో నెలలో అలా ఆ కమిట్మెంట్తో ఉంటారా? మధ్యలో డ్రాప్ అయితే, ఒకవేళ ఇవ్వలేకపోతే అప్పుడు మీరు కార్యకర్త నియమించిన తర్వాత ఆ బాధ్యత భారం మీ మీద పడుతుంది కదా, అప్పుడు ఎలాగా అని ఒక ప్రశ్న లేవనెత్తారు. అయితే మొదటి నెలలో ఇచ్చిన వాళ్ళలో ఇప్పుడు రెండవ నెల, అంటే మనం ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు, కానీ గ్రౌండ్ వర్క్, ప్రిపరేషన్ వర్క్ జరుగుతూ ఉంది. మరి రెండో నెలలో అందరూ కూడా ట్రాన్స్ఫర్ చేయలేదు అని చెప్పి మా కోఆర్డినేటర్స్ చెప్పారు. శివశక్తి ఇప్పటి వరకు చేసినటువంటి పనంతా ఒక ఎత్తు, ఈ రామసేతు ద్వారా చేయబోయే పనంతా కూడా ఒక ఎత్తు. ఇది సెపరేట్గా ఒక ఆర్గనైజేషన్ వర్క్ లాంటిది. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్ని తయారు చేసి వారి ద్వారా గ్రామాల్లో చైతన్యం తీసుకురావడం అనేది నిజానికి మన స్థాయికి శక్తికి మించిన భారాన్ని మేము ఎత్తుకుంటున్నాం. మరి దీనికి ప్రధానంగా ఆర్థిక వనరులు అనేది అత్యవసరం, అది చాలా కీలకం. మరి ఆ బాధ్యత తీసుకున్న వాళ్ళు రెండో నెలల్లోనే ఒకవేళ దాని మీద నిర్లక్ష్యం వహిస్తే మాకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం కానీ ఉత్సాహం కానీ పోతుంది. ఈ కార్యకర్తలు తయారు చేయడానికి, ఆ సిలబస్ తయారు చేయడానికి మేము చాలా కష్టపడాల్సి వస్తుంది. ఆ తర్వాత కార్యకర్తలు తయారు చేసిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి లైఫ్లో ఉన్న వేరే బాధ్యతను వదులుకొని ఈ వర్క్లో నిమగ్నం అవ్వాలి అని ఒక దృఢ నిశ్చయం ఇక్కడికి వచ్చిన తర్వాత ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది మనం చేయలేకపోతే రెండు రకాలుగా మేము పెట్టిన ఎఫర్ట్స్కి అటు కార్యకర్తకి రెండు రకాలుగా నష్టం జరుగుతుంది. కాబట్టి ఒక 2 నెలలు కనీసం బ్యాకప్ ఉంటే మాకు కూడా కాస్త కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి ఈ రామసేతు ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి ఇంకొన్ని రోజులు సమయం పట్టినా కూడా రెండో నెలల్లో ఎవరైతే ప్రతి నెల కమిట్మెంట్ తీసుకున్నారో వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ చేసేయండి. ఈ కార్యకర్తలకు ఇచ్చేటటువంటి ట్రైనింగ్, శిక్షణ కార్యక్రమంలో అవసరమైనటువంటి సిలబస్ని తయారు చేయడంలో మాకు కొంచెం డిలే అవుతుంది. కొంతమంది వ్యక్తులు అందుబాటులో లేరు. ఆయా మండలాల్లో మంచి కార్యకర్తల్ని వెతకడం కూడా కొంచెం కష్టం అవుతుంది. ప్రాక్టికల్గా రియాలిటీలో మనం అనుకున్నంత వేగంగా ప్రారంభించలేకపోవచ్చు. కానీ ఖచ్చితంగా ఈ రామసేతునైతే మేము ముందుకు తీసుకెళ్తాం. దీనికి మీ సపోర్ట్ అయితే చాలా కీలకం. అలాగే ఇంకొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో కూడా మేము ఇన్వాల్వ్ అయి ఉన్నాం. త్వరలో ఒక మంచి ప్రాజెక్ట్ని, ఒక పెద్ద ప్రాజెక్ట్ని కూడా అనౌన్స్ చేయబోతున్నాం. అది నేను లలిత్ గారు కలిసి ప్రారంభించబోతున్నాం. బ్రీఫ్గా చెప్పాలంటే ఒక స్కూలుని ప్రారంభించే ప్రయత్నంలో ఉన్నాం. దీని గురించి మరిన్ని వివరాలని మేము అతి తొందరలో మీకు తెలియజేస్తాం. ఈ రామసేతు ప్రాజెక్టు కోసం సెపరేట్గా ఒక బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకున్నాం. ఎందుకంటే మనకి రెగ్యులర్గా వచ్చే డొనేషన్స్ ఆఫీస్ మెయింటెనెన్స్కి, అలాగే రోజువారీ కార్యక్రమాలకి, గ్రౌండ్ వర్క్స్కి, వీటన్నిటికీ కూడా అందులో వినియోగిస్తూ ఉంటాం. అలా కాకుండా సెపరేట్గా రామసేతు ప్రాజెక్టు కోసమే వచ్చిన డొనేషన్స్ కోసం ఒక అకౌంట్ ఓపెన్ చేసాం. మీరు ఇప్పటివరకు పంపించిన డొనేషన్స్ని ఆ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఆ అకౌంట్ డీటెయిల్స్ ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నాం. ఇక నుంచి ఎవరైనా రామసేతు కోసం ఇవ్వాలి అని అంటే కనుక ఈ అకౌంట్నే యాడ్ చేసుకోండి. అంటే మీరు రికరింగ్ పెట్టినా కూడా ఈ అకౌంట్కే రికరింగ్ పెట్టండి. అలాగే ప్రతి నెల మాత్రమే ఇచ్చేవాళ్ళు కాకుండా సింగిల్ టైం ఇచ్చేవాళ్ళు కూడా రామసేతు కోసం ఇవ్వచ్చు. ఇలా సింగిల్ టైం ఇచ్చేటువంటి ఫండ్ రిజర్వ్ ఫండ్ లాగా పెడతాం. అంటే ఎక్కడైనా ఒక మండలానికి డోనర్స్ ఒకవేళ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే, కొంతకాలం ఇచ్చి తర్వాత ఇవ్వలేకపోతే కనుక అలాంటి చోట్ల, అలాగే మనం అనుకోని ఖర్చులు ఎక్కడన్నా వస్తూ ఉంటే అలాంటి సందర్భాల్లో ఉపయోగించడానికి రామసేతు కోసం రిజర్వ్ ఫండ్ కూడా అవసరం అవుతుంది. కాబట్టి మంత్లీ ఇచ్చేవాళ్లతో పాటు సింగిల్ టైం కూడా మేము రామసేతు కోసం ఇస్తామనే వాళ్ళు కూడా ముందుకు రావచ్చు. ఇక సినిమా గురించి, ఈ సినిమాకి ఇచ్చినటువంటి డొనేషన్స్ని కూడా సెపరేట్గా ఇంకొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసాం, కేవలం సినిమా బడ్జెట్ కోసం అది. అంటే మరి కొంతమందికి డౌట్ రావచ్చు, మనకు శత్రువులు ఎక్కువ కదా, ఇన్ని అకౌంట్లు ఓపెన్ చేయొచ్చా, ఇది ఏమైనా ఇల్లీగలా అని చెప్పి. మరి బాబు మీకు తెలియకపోతే తెలుసుకోండి, ఆర్గనైజేషన్ నుంచి ఎన్ని అకౌంట్లైనా ఓపెన్ చేసుకోవచ్చు, అవన్నీ కూడా లీగల్. కనుక మేము ఒక 4-5 అకౌంట్స్ ఎందుకు ఓపెన్ చేసామంటే, ఇలా సినిమాల కోసం ఒక బడ్జెట్, అలాగే ఈ రామసేతు కోసం ఒక బడ్జెట్, రెగ్యులర్ యాక్టివిటీస్ కోసం ఒక బడ్జెట్, ఇవన్నీ క్లమ్జీగా లేకుండా దేనికోసం ఎవరు డొనేషన్ ఇస్తున్నారో ఆ డొనేషన్ దానికి మాత్రమే వినియోగించడానికి ఇలాగా డిఫరెంట్ అకౌంట్స్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ సినిమాని బహుశా ఆగస్టులో మనం షూటింగ్ ప్రారంభించాలనుకుంటున్నాం. రాబోయేటటువంటి శివశక్తి 10th anniversary లోపు మాకున్నటువంటి ప్రధానమైన బాధ్యతల్లో రామసేతు ప్రాజెక్టుని పట్టాలెక్కించడం, మండల స్థాయిలో కార్యకర్తలు నియమించడం, రెండవది ఈ సినిమా నిర్మాణం. ఇంకా 1-2 ఉన్నాయి, అవి కూడా నేను మీకు తొందరలో రివీల్ చేస్తాను. ఈ అప్డేట్స్ ఇవ్వడానికి కూడా కొంత లేట్ అయింది. మేము కొంచెం బయట వేరే వేరే కార్యక్రమాలు తిరుగుతూ ఉన్నాం. రీసెంట్గా శృంగేరి వెళ్ళాం, జగద్గురులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి దివ్య ఆశీస్సులు తీసుకున్నాం మన hindu చైతన్య రథాల కోసం.
చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులు తీసుకున్నాం, వారి యొక్క అనుగ్రహం కూడా దొరికింది. అలాగే విజయవాడలో మనం శివశక్తి hindu జనశక్తి తరపున ఒక కార్యాలయాన్ని కూడా ప్రారంభించడం జరిగింది రీసెంట్గా. అంటే ఆంధ్రాలో మనం ఎక్కువ యాక్టివిటీస్ చేయాలి కాబట్టి అక్కడ ఒక కార్యాలయం ఉంటే మంచిదని చెప్పి విజయవాడ కేంద్రంగా ఆ కార్యాలయాన్ని ప్రారంభించాం.
ఇక రెగ్యులర్గా ఎప్పటికప్పుడు అవసరమైన వివరాలని మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.